హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి కోపంతో, ఏంటి అనన్య నాతోనే ఆడుకున్నావు కదా, నెక్స్ట్ టార్గెట్ ఇక నువ్వే. నా కోడలు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు కదా, నీ జీవితాన్ని ఎలా ముక్కలు చేస్తానో చూడు. ఇది విని అనన్య టెన్షన్ పడిపోతుంది. అమ్మో, ఇది కొంప తీసి నన్ను కూడా ఒక ఆట ఆడుకుంటుంది. ఏదో ఒకటి చేసైనా సరే శరణ్యను బయటికి రప్పించాలి, లేకపోతే ఈ ఆనంద ఆటలు కొనసాగుతాయి అని మనసులో అనన్య అనుకుంటుంది. ఇక ఆనంద శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, ఇక నువ్వు నీ భర్తకు దూరం ఉండాల్సిన అవసరం లేదు, ఇక ఇంట్లోకి రా అమ్మా. కానీ అత్తయ్య కొద్ది రోజులు దూరంగా ఉండమని చెప్పారు కదా. అయ్యో పిచ్చిపిల్ల, ఇప్పుడు నీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాను, ఇక నువ్వు ఇంట్లోకి వచ్చేసాయి. ఏమన్నా అంటే అంతా నేను చూసుకుంటాను. సరే అత్తయ్య అనుకుంటూ ఇక ఆనంద శరణ్యను ఇంట్లోకి తీసుకురాగానే ఇంట్లో వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అనన్య వెంటనే, చూసారా అత్తయ్య, నేను చెప్తూనే ఉన్నాను ఈ ఆనందగారు తన కోడల్ని దాచిపెట్టిన విషయం, కానీ నా మాట వినలేదు. ఇప్పుడు చూసారా, చిన్నత్తయ్యనే కోడల్ని తీసుకుని వచ్చింది, కానీ ఆయన కూడా నా మాట వినకుండా నా మీద చేయి చేసుకున్నారు. ఇక లీలా వెంటనే, ఏంటి ఆనంద అసలు ఏం జరుగుతుంది, నా కోడలు చెప్పేది నిజమేనా? లేదక్క, నేనెందుకు అబద్ధమాడతాను, శరణ్యను ఎవరో రౌడీలు వెంబడిస్తుంటే నేను శరణ్యను కాపాడుకొని ఇంటికి తీసుకొచ్చాను. అయినా అక్క, మన ఇంట్లో నేను శరణ్యను ఎందుకు దాచుకుంటాను, ఒక్కసారి ఆలోచించక్క. ఇక రాహుల్ కోపంతో, ఏంటి అనన్య, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు కొట్టినా నీకు బుద్ధి రాదా? మా పిన్ని మీద ఇంత ఎందుకు ద్వేషం ఉంది? మా పిన్నిని చూడగానే నీకెందుకంత కోపం వస్తుంది? మా పిన్ని మీద నీకెందుకంత అనుమానం వస్తుంది చెప్పు అనన్య. అయ్యో ఏంటండి అలా మాట్లాడుతున్నారు, నాకు చిన్నత్తయ్య అంటే గౌరవం, తన మాట శాసనంగా ఉంటుంది, తన మాట ప్రకారమే ఇంట్లో వాళ్ళందరం వింటాం కదండి. మరి మా పిన్ని మీద గౌరవం ఉన్నప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు అనన్య? అయ్యో అది కాదండి, నిన్న చెల్లిని చూశాను కాబట్టి ఆ టెన్షన్లో ఏం మాట్లాడానో నాకే అర్థం కాలేదండి. మరి మీ చెల్లొచ్చినందుకు ఆనందపడాలి కానీ ఎందుకంతలా టెన్షన్ పడిపోతున్నావు? అంటే అది మా చెల్లెను రౌడీలు ఏం చేశారేమోనని టెన్షన్ పడిపోయానండి అంతే. ఇక వెంటనే ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఏంటి అనన్య, మళ్ళీ ఈసారి రాహుల్ నిన్ను కోప్పడ్డాడు, ఇంకా చేయి చేసుకోలేదు, పాపం నా మీద గెలవాలనుకుంటున్నావు కానీ ప్రతిసారి ఓడిపోతున్నావు. ఏదైనా ముందు వెనక ఆలోచించి ప్లాన్లు చేయాలి అనన్య, అప్పుడే కదా గెలుస్తావు, ఒకసారి ఆలోచించు అనన్య.
ఇక అనన్య మనసులో, అవును ఆనంద, నువ్వు చెప్పేది కూడా నిజమే, ముందు వెనకాల ఆలోచించి ప్లాన్లు చేయాలి. ఇక నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పినట్టుగా నేను చేస్తాను అనుకుంటూ అనన్య ఇక తన రూమ్లోకి వెళ్తుంది. ఇక దర్శన్ శరణ్యను చూసి కోపంతో తన రూమ్లోకి వెళ్ళగానే ఆనందభైరవి ఇక తన కొడుకు దగ్గరికి వచ్చి, నాన్న దర్శన్, శరణ్య వచ్చింది, ఎప్పుడైనా ఇద్దరు కలిసిమెలిసి ఉండండి. అమ్మా నిజం చెప్పు, శరణ్య నువ్వు ఇంట్లో కావాలని దాచిపెట్టి సమీరాని రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టించావు కదా, నిజం చెప్పమ్మా. రే దర్శన్, సమీర నిన్ను ఎంత మ్యానిపులేట్ చేసిందో, ఆ రిసార్ట్లో ఏమేం జరిగిందో అంతా నాకు శరణ్య చెప్పేసింది. శరణ్య జీవితానికి ఏదైనా అన్యాయం చేయాలని చూస్తే నేను తల్లినని కూడా మర్చిపోతాను, అర్థమైందా దర్శన్? జాగ్రత్త. ఇది విని దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నీకు నాకన్నా నీ కోడలే ముఖ్యమా? అవును దర్శన్, నాకు నీకన్నా కోడలే ముఖ్యం. నాకు ఇప్పుడే అర్థమైంది దర్శన్, నువ్వు ఎంత మంచివాడివో అని. కానీ నిన్ను హనీమూన్కి ట్రిప్కి పంపిస్తే శరణ్యతో పాటు సమీరాన్ని తీసుకొస్తావా? నా పెంపకంలో అసలు ఇలా జరుగుతుందనే అనుకోలేదు. నా పరువు ప్రతిష్ట అంతా తీసేశావు. మంచి కొడుకును కన్నానని ఇప్పుడు అర్థమవుతుందిరా. శభాష్ రా నాన్న దర్శన్, శభాష్. తాళి కట్టిన భార్య ఉండగా నీకింకా సమీర కావాలనా? అసలు నువ్వు ఒక మనిషివేనా? మనిషివైతే ఇలా చెయ్యవు. కానీ నా కోడలు అత్తయ్య పరువు పోతుందేమోనని ఈ విషయాన్ని నాకు దాచిపెట్టింది. శరణ్య ఎక్కడుందని నిలదీస్తే నాకు తెలియదు అని చెప్తున్నావు. సమీర స్టేషన్లో ఉందని తెలియగానే టెన్షన్ పడిపోయావు కదా. అంటే నీకు భార్య కంటే ప్రియురాలు ముఖ్యమన్నమాట. అమ్మ నువ్వెన్నైనా చెప్పు, నేను శరణ్యతో సంసారం చేయను. శరణ్య ఒక కపట నాటకంది, అది నీ దగ్గర బాగా నటిస్తుంది, దాని మాటలు నమ్మకమ్మా. నాన్న దర్శన్, నా కోడలు మాటలు కాదు, ఫస్ట్ నీ మాటలు నమ్మదు. అసలు రీసార్ట్లో ఏం జరిగింది చెప్పమంటే ఒక్క మాటైనా చెప్పావా? అసలు పెదవి విప్పావా అని అనేసరికి ఇక దర్శన్ మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆనందభైరవి వెళ్ళగానే ఇక శరణ్య దర్శన్ దగ్గరికి వచ్చి, ఏవండి మీరు బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? ఏంటి మహానటి, అమ్మ దగ్గర నన్ను తిట్టిపించావు కదా, బాగా యాక్టింగ్ చేసావు కదా, ఇప్పుడు సంతోషంగా ఏంటండి ఎలా ఉన్నారు, బాగున్నారా అని ఎంత కపట నాటకంగా మాట్లాడుతున్నావే? అసలు నాటకాలన్నీ నీ దగ్గర నేర్చుకోవాలి. మా అమ్మను గ్రిప్పులో పెట్టుకున్నట్టు నన్ను కూడా గ్రిప్లో పెట్టుకోవాలనుకుంటున్నావా? అది నీ వల్ల సాధ్యం కాదు, అర్థమైందా? అసలు నిన్ను చూస్తుంటేనే విరక్తి పుడుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు నా దగ్గర ఉండొద్దని? వెళ్ళిపో ఇక్కడి నుంచి శరణ్య, నీకు చేతులెత్తి దండం పెడతాను. నా సమీరాను నాకు దూరం చేసేసావు.
కానీ ఇప్పుడేమో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇంట్లోనే ఉన్నావు. నీ మహానటికి ఒక ఆస్కర్ ఇవ్వాలి. ఇది విని శరణ్య ఏడుస్తుంటే, అమ్మ తల్లి నువ్వు ఏడవకమ్మా, ఇంకెన్ని నాటకాలు సృష్టిస్తావమ్మా? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? నేను ఎవ్వరికీ ఏ అన్యాయం చేయలేదండి. చూస్తుంటేనే అర్థమవుతుంది. అసలు నీతో మాట్లాడిన టైం వేస్ట్. వెళ్ళమ్మా వెళ్ళు. ఓ అమ్మాయి గారు మీరు ఇక్కడనే ఉండండి, మీరెందుకు వెళ్తారు? ఒకవేళ నువ్వు బయటికి వెళ్తే మా అమ్మ నన్ను కోపడుతుంది, నేనే వెళ్తానమ్మా. నువ్వు హాయిగా రూమ్లో రెస్ట్ తీసుకో సరేనా అనుకుంటూ ఇక దర్శన్ వెళ్ళిపోగానే ఇక శరణ్య బాధపడుతుంటే ఇంతలో అనన్య వచ్చి, చూసావా శరణ్య, పాపం మరిది గారు నిన్ను ఎలా కోప్పడుతున్నారో, అసలు నీ దగ్గరికి రావట్లేదు, అసలు నిన్ను చూస్తేనే విరక్తి పుడుతుందంట పాపం. మరి మరిది గారి బాధను చూసి విడాకులు ఇవ్వచ్చు కదా శరణ్య. ఇక నువ్వు విడాకులిచ్చి అమ్మ వాళ్ళింట్లో హాయిగా ఉండొచ్చు, నీకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేయొచ్చు. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? నా మొగుడే కదా నన్ను కోప్పడ్డది, ఇప్పుడంటే కోప్పడతాడు, ఆ తర్వాత నా ప్రేమను నా భర్తకు చూపెడతాను. ఏదో ఒక రోజు నా భర్త నా ప్రేమను అర్థం చేసుకొని నా దగ్గరికి తప్పకుండా వస్తాడక్కా. కొద్ది రోజులు ఓపికతో ఉండాలి, ఆ తర్వాత నా గురించి ఆయనకు తెలిసిపోతుంది. ఇక మేమిద్దరం హాయిగా సంతోషంగా సుఖంగా ఉండొచ్చు. ఏంటి శరణ్య, అది నీకు కలగానే మారుతుంది, ఎప్పటికీ అది జరగదు. ఇక్కడ ఈ అనన్య ఉన్నంత వరకు నువ్వు నీ భర్తతో ఎలా ఉంటావో నేను కూడా చూస్తాను. అయ్యో అక్క, నా భర్తను ఎలా లొంగ తీసుకోవాలో, ఎలా ప్రేమలో పడేయాలో నాకు బాగా తెలుసక్క. అవునక్క, పాపం బావగారు నీ చెంప పగలగొట్టాడంట కదా, నీ మీద ద్వేషం పెంచుకుంటున్నాడంట కదా, పాపం బావగారు మంచి పని చేశారు. ఇది విని అనన్య కోపంతో, ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? పిల్లిలా ఉండేదాన్ని ఇప్పుడు పులిలా ఎక్కువగా మాట్లాడుతున్నావు? అవునక్క, పిల్లిని ఏదో ఒక రోజు ఉగ్రరూపంతో పులిలా మారుతుంది. నన్ను నా భర్తకు విడిదీయాలని చూస్తే పులి పంజరాలను విసురుతుంది, అర్థమైందక్క అనుకుంటూ ఇక శరణ్య వెళ్ళగానే అనన్య మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.